జగన్ జమానాలో జరిగిన మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి లక్ష్యంగా రెండో రోజు సిట్ సోదాలు నిర్వహించింది. హైదరాబాద్లోని IT company farm హౌస్లో తనిఖీలు చేపట్టి 2019-24 మధ్య ఆర్థిక లావాదేవీల పత్రాల్ని స్వాధీనం చేసుకుంది. ఈ క్రమంలో విచారణకు రావాలంటూ రాజ్ తండ్రికి సిట్ నోటీసులు జారీ చేసింది. మరోవైపు కుంభకోణంలో సంపాదించిన నల్ల డబ్బును వైట్గా మార్చుకునేందుకు భారీ స్థాయిలో సినిమాల్ని నిర్మించడంతో పాటు మరిన్ని చేపట్టేందుకు కొత్త డైరెక్టర్లకు రాజ్ కసిరెడ్డి అడ్వాన్సులు ఇచ్చినట్లు సిట్ ఇప్పటికే గుర్తించింది.
వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దల తరపున అన్నీ తానే వ్యవహరించిన కీలక పాత్రధారి కసిరెడ్డి రాజశేఖరరెడ్డి కుటుంబ సభ్యులు, బంధువులు, బినామీలు, మద్యం కుంభకోణం సొత్తును పెట్టుబడులుగా పెట్టిన సంస్థలు, వాటి డైరెక్టర్ల నివాసాలు, కార్యాలయాల్లో వరుసగా రెండో రోజు సిట్ సోదాలు కొనసాగాయి. మొత్తం 15 బృందాలు హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టి కొన్ని కీలక పత్రాల్ని స్వాధీనం చేసుకున్నాయి. రాజ్ కసిరెడ్డి తల్లిదండ్రులతో పాటు అందుబాటులో ఉన్న వారిని ప్రశ్నించి సమాచారం రాబట్టాయి. విచారణకు హాజరు కావాలంటూ రాజ్ కసిరెడ్డి తండ్రి ఉపేంద్ర రెడ్డికి నోటీసులు అందించాయి. సిట్ నోటీసుల్ని బేఖాతరు చేస్తూ విచారణకు హాజరు కాకుండా పరారైపోయిన కసిరెడ్డి ఆర్థిక మూలాల్ని స్తంభింపజేయడం, మద్యం కుంభకోణం సొమ్ము ఏ ఏ సంస్థల్లోకి ఎలా మళ్లించారో గుర్తించడమే లక్ష్యంగా సిట్ బృందాలు ఈ సోదాలు కొనసాగిస్తున్నాయి. హైదరాబాద్లోని మణికొండ ప్రశాంత్ హిల్స్లోని Resource One IT Solutions India Private Limited కంపెనీలో సిట్ బృందాలు తనిఖీలు చేశాయి. ఈ సంస్థకు రాజ్ కసిరెడ్డి భార్య సోదరి పైరెడ్డి మేఘనా ప్రియదర్శిని రెడ్డి ఎండీగా, ఆమె తల్లి పైరెడ్డి సుజాతారెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. 2019 నుంచి 2024 మధ్య 5 ఏళ్లలో ఈ సంస్థకు సంబంధించిన ఆర్థిక లావాదేవీల వివరాలు, పత్రాల్ని సిట్ బృందాలు స్వాధీనం చేసుకున్నాయి. వాటన్నింటినీ విశ్లేషించి మద్యం కుంభకోణం ద్వారా సమకూరిన నల్లధనాన్ని వైట్లోకి మార్చేందుకు ఈ కంపెనీ కేంద్రంగా లావాదేవీలు జరిగాయని సిట్ అనుమానిస్తోంది. అరేట్ ఆసుపత్రి డైరెక్టర్గా ఉన్న డాక్టర్ తీగల విజేందర్ రెడ్డి నివాసం, కార్యాలయాల్లోనూ సిట్ అధికారులు సోదాలు జరిపారు. ఈ ఆసుపత్రికి రాజ్ కసిరెడ్డి భార్య పైరెడ్డి దివ్యారెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. ఇక్కడ గత 5 ఏళ్లలో జరిగిన ఆర్థిక లావాదేవీల వివరాల్ని విజేందర్ రెడ్డి నుంచి రాబట్టారు. హైదరాబాద్ నగర శివారులోని ఓ ఫామ్ హౌస్ లోనూ సోదాలు చేసిన సిట్ అధికారులు అక్కడ కసిరెడ్డికి చెందిన అత్యంత ఖరీదైన వెల్ఫైర్ కారును స్వాధీనం చేసుకున్నారు. అటు దోచుకున్న నల్లధనాన్ని వైట్లోకి మార్చుకునేందుకు రాజ్ కసిరెడ్డి సినిమాల నిర్మాణం చేపట్టారు. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థను నెలకొల్పి స్పై అనే పాన్ ఇండియా చిత్రాన్ని నిర్మించారు. దీనికి కథ కూడా రాజ్ కసిరెడ్డే సమకూర్చినట్లు టైటిల్స్ లో వేసుకున్నారు. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ సంస్థకు ఉప్పలపాటి చరణ్ తేజ్ అనే ఓ డైరెక్టర్, రచయితను సీఈఓగా పెట్టుకున్నారు. మద్యం కుంభకోణంలో సమకూరిన డబ్బుతో ఒకేసారి భారీగా సినిమాలు నిర్మించడం కోసం పలువురు యువ డైరెక్టర్లు, రచయితలకు అడ్వాన్సులు ఇచ్చారు. ఈలోగా ఎన్నికలు ముంచుకొచ్చేయడం, ఏపీలో జగన్ అధికారం కోల్పోవడం, మద్యం కుంభకోణంపై దర్యాప్తు తీవ్రతరం కావడంతో అన్నీ నిలిపేసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. స్పై సినిమాను ఎంత బడ్జెట్లో నిర్మించినట్లు చెప్పారు? దానికి వాస్తవంగా చేసిన వ్యయం ఎంత? ఈ సొత్తు ఎక్కడ్నుంచి సమకూరింది?
ఏ ఏ రూపాల్లో చెల్లించారు, ఈ సినిమాకు జరిగిన వ్యాపారమెంత తదితర వివరాలన్నీ ఇప్పటికే సిట్ సేకరించింది. కొంతమందికి నగదు రూపంలో చెల్లించినట్లు గుర్తించింది. ఇంకా ఏ ఏ సినిమాలు నిర్మాణానికి పైప్ లైన్లో పెట్టారు, వాటి కోసం ఎంత వెచ్చించినట్లు లెక్కలు చూపించారు, ఇందుకు మనీ రూటింగ్ ఎలా చేశారు అనే దానిపై సిట్ దర్యాప్తులో పలు కీలకాంశాలు వెలుగుచూశాయి. నగదు రూటింగ్ చేసే క్రమంలో భాగంగా ఏ ఏ స్థాయిల్లో ఎవరెవరు ఏ పాత్ర పోషించారు అనే దానిపై సిట్ వివరాలు తీసుకుంది.